చూడండి, ఇక్కడ నుండి దూరంగా కనిపించేది వచ్చేసి విట్ యూనివర్సిటీ. ఆ విట్ యూనివర్సిటీ Night View ఎలా ఉందో మీరు చూడొచ్చు. అలాగే ఈ సభ అంతా ముగిసిపోవడంతో ఈ సభా ప్రాంగణం అంతా లైట్లతో చాలా కలకలలాడుతూ చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది. ఒక అభివృద్ధి చెందిన నగరం ఎలా అయితే ఉంటుందో ఆ నగరం లాగైతే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే Amaravati వన్స్ కంప్లీట్ అయిన తర్వాత Amaravati రాజధాని ప్రాంతంలో జనాలందరూ నివసించడానికి వస్తారు కదా. అప్పుడు ఏంటంటే స్ట్రీట్ లైట్ల వైపు స్ట్రీట్ లైట్లు అలా ఇలాగే ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఎలా అయితే ఉండిద్దో ప్రెసెంట్ ఏంటంటే ఇది ఫౌండేషన్ వేయడం కోసం మొత్తం జనాలు ఐదు లక్షల మంది జనాలు రావడం కోసం ఈ ఏర్పాట్లన్నీ చేశారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళే దారి వైపు అంతా ఇలాంటి ఫోకస్ లైట్లు అయితే పెట్టారు. ఈ ఫై ఫోకస్ లైట్లు అయితే అంతా చూడడానికి చాలా కలర్ఫుల్ గా వండర్ఫుల్ గా అయితే కనిపిస్తుంది. వన్స్ Amaravati కి సంబంధించిన పనులు స్టార్ట్ అయిపోయి ఈ మొత్తం పనులు ముగిసిన తర్వాత కూడా Amaravati రాజధాని ప్రాంతం కూడా ఇలాగే ఉండిద్దని అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే Amaravati కి మెయిన్ రాజధాని అవ్వడానికి కొన్ని ముఖ్య అర్హతలు అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో నేను ఆ అర్హతలు ఏంటో కూడా మీకు చెప్తాను. భౌగోళికంగా చూసుకుంటే అంటే ప్రాంతం పరంగా చూసుకున్నా, ల్యాండ్ పరంగా చూసుకున్నా ఏంటంటే ఇది రాష్ట్రానికి మధ్యలో ఉండడం ఇది ఒక ప్లస్ పాయింట్. అటు శ్రీకాకుళంకి ఇంకా అనంతపురానికి సమాన దూరంలో ఉండటం, పెద్ద నగరాలైన హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్ లాంటి దా నగరాలకి దాదాపు మధ్యలో ఉండడం ఈ Amaravati కి.